హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? ప్రకృతి మనకిచ్చిన ఒక గొప్ప వరాల్లో ఇది ఒకటి. ఇది అసలు ఇప్పటి వరకు మందు లేని క్యాన్సర్ను కూడా ఫస్ట్ స్టేజ్లోనే అరికడుతుంది.
ఇప్పటికే
ఇది చూసిన వాళ్ళు మీలో చాలా మందికి ఇది ఏంటనేది అర్థమైపోయి ఉంటుంది. అదేనండి thegalu. దీంట్లో పీచు పదార్థం ఎక్కువ ఉండడం వల్ల మనకు డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వరకు క్యూర్ అయిపోతాయి. అలాగే వెయిట్ లాస్ కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫైనల్ సీజన్ ఆల్మోస్ట్ అయిపోయింది. పండగ సీజన్లలో వచ్చేవి ఇప్పుడు లాస్ట్ అయితే అయిపోయాయి. కళ్ళు కూడా స్టార్ట్ అయిపోయినాయి కదా ఇప్పుడు.
అసలు
ఇంత అద్భుతమైన తేగలను పండించడానికి మనకు పంట వేయాల్సిన అవసరం లేదు, నీళ్లు పట్టాల్సిన అవసరం లేదు. తాటి ముట్లు తిని అక్కడ పడేస్తే చాలు, అవే మొలిచి మరీ వచ్చేస్తాయి. తేగలతో పాటు వాటి కింద గూజు కూడా ఉంటుంది, అది కూడా హెల్త్కి చాలా మంచిది. thegalu తినడం వల్ల 10 రకాల జబ్బులు కూడా నయమవుతాయి.
తెలిసిన
వాళ్ళు వాళ్ళ తోటలో అయితే తవ్వుకొని వచ్చి మాకైతే కొన్ని ఇచ్చారు. ఇప్పట్లో అయితే టౌన్లో అన్నీ కొనాల్సి వస్తుంది, కానీ నా చిన్నప్పుడు అయితే ఎవరి తోటలో అయినా సరే పోయి తవ్వుకొచ్చుకునే వాళ్ళని ఎవరు ఏమనేవాళ్ళు కాదు. ఇక్కడ అక్కడంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కదా, ఇక్కడ ప్రతిదీ మనం కొనుక్కోవాల్సిందే.
ఇప్పటికే
గాలి నీరు అన్నీ పొల్యూటెడ్ అయిపోయినాయి. నీళ్ళు ఎలాగో కొనుక్కుంటున్నాం, ఇంకా గాలి కూడా కొనుక్కోవాల్సి వస్తుంది ఏమో ఫ్యూచర్లో. ఏమంటే.